ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శప్తితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu, శ్రీ గాయత్రి జ్యోతిషాలయం. ఈ రోజున మనము రాబోయేటటువంటి ఆషాఢ మాసంలో ప్రత్యేకతల్లో ఒకటైనటువంటి శ్రీ వారాహి అమ్మవారి యొక్క అమ్మవారిని గురించి, అలాగే అమ్మవారి యొక్క నవరాత్రులు ఏ విధంగా మనం చేసుకోవాలి అనేటటువంటి విషయం గురించి, అలాగే ఈ నవరాత్రులు అమ్మవారిని కనుక వారాహి స్వరూపంలో అమ్మవారిని ఆరాధిస్తే ఏం ప్రయోజనం కలుగుతుంది అనేది ఒకటి. ఈ వారాహి నవరాత్రులు చేసేటటువంటి వారు ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ రోజున ముచ్చటించుకుందాము. ఇందులో ప్రధానంగా ఆషాఢమాసము ఈ సంవత్సరం 2024వ సంవత్సరము జూలై నెలలో 6వ తారీఖు శనివారం ప్రారంభించుకొని 15వ తారీఖు సోమవారం వరకు ఈ వారాహి నవరాత్రులు అనేవి ఈ సంవత్సరం వస్తూ ఉన్నాయి. మరి ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా ఏ విధంగా ఆచరించాలి అని అనుకుంటే కనుక ప్రధానంగా అందరూ కూడా చేసుకోవచ్చు. సాధారణంగా అందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపాన్ని చిత్రపటాన్ని పెట్టుకుని ఒక శుభ్రమైన పీటను వేసి దాని మీద మంచి ఉన్నతమైనటువంటి ఎర్ర వస్త్రాన్ని పరిచి దాని మీద అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకుని, అలాగే కలసం పెట్టుకోగలిగిన వారు కలసం కూడా పెట్టుకుని ఈ అమ్మవారి యొక్క ఆరాధన అనేది చేసుకోవచ్చు.
మరి ఏ సమయంలో ఈ ఆరాధన చేయాలండి అని అడిగితే కనుక సూర్యోదయానికి పూర్వమే, అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటూ ఉంటాం మనము, అది ఉదయం 3:30 లగాయతు ఉదయం 5:30 వరకు ఈ బ్రాహ్మీ ముహూర్తం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో సంధ్యా సమయంలో చీకటి పడిన తర్వాత 6:30 సమయం నుంచి కూడా ఈ అమ్మవారిని ఆరాధన అనేది చేసుకుంటూ ఉండొచ్చు. సాధారణంగా ఈ అమ్మవారికి ప్రతిరోజు కూడా కుంకుమార్చన, అష్టోత్తర శతనామావళి, అలాగే స్తోత్రము, అలాగే ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క కవచము అనేది చదువుకుని చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇంకా వారాహి అమ్మవారి యొక్క ఉపాసన, మంత్రసిద్ధి, ఆ యొక్క మంత్రము ఉపదేశం గురుముఖం ద్వారా ఈ వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపదేశం పొందిన వారందరూ కూడా ఆయా నియమాలన్నీ కూడా పాటిస్తూ మీ యొక్క అమ్మవారి యొక్క మంత్రాన్ని జపం చేస్తూ కూడా ఉండవచ్చు, అనుష్ఠానం కూడా చేస్తూ ఉండవచ్చు. ఇక ఈ వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజ చేయాలండి అని అనుకుంటే కనుక ఈ వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క ప్రధానమైనటువంటి దండనాయకి, అలాగే సర్వసైన్యాధ్యక్షురాలు ఈ వారాహి అమ్మవారు. మన యొక్క స్తోత్రాల్లో చూసినట్లయితే కనుక వేదాల్లో చెప్పినట్టు విధంగా ఈ యొక్క అమ్మవారు ఎవరండి అని అడిగితే కనుక సాక్షాత్తు ఆ వరాహస్వామి విష్ణుమూర్తి వరాహ అవతారంలో భూమిని తన యొక్క ఆ వరాహ రూపంలో తన కొమ్ముల మీద నిలబెట్టినటువంటి ఆ వరాహస్వామికి స్త్రీ రూపమే ఈ యొక్క వారాహి అమ్మవారిగా మనము కొలుస్తూ ఉంటాం. మరి ప్రధానంగా ఉన్నటువంటి ఈ నాలుగు అమ్మవారిని పూజించేటటువంటి నాలుగు నవరాత్రుల్లో రెండు శ్యామలా నవరాత్రులు, గుప్త నవరాత్రులు, అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ వారాహి నవరాత్రులు కూడా గుప్త నవరాత్రులుగానే చెప్పబడి ఉన్నాయి. దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా మనము అందరం కూడా చేసుకోవలసిన విధంగా ఈ యొక్క శారదా నవరాత్రులు అనేవి ఆశ్వీజ మాసంలో చెప్పబడుతూ ఉన్నాయి. ఇక చైత్రమాసంలో వచ్చే నవరాత్రులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు నవరాత్రుల్లో ఉన్నటువంటి ఒక నవరాత్రి అయినటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారిని ఆరాధించినట్లయితే ఆమె ఏం కలగచేస్తుందండి అని అడిగితే కనుక ముందుగా అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనము చూసినట్లయితే ఆమెకు 8 భుజములు ఉంటాయి. ఒకవైపు 4, ఒకవైపు 4, 8 భుజములు ఉంటాయి. ఆ 8 భుజముల్లో కూడా 2 చేతుల అభయహస్తాన్ని సూచిస్తూ ఉంటాయి. అలాగే మిగతా చేతులతో అలా చక్రము, అలాగే ఒక చేతితో నాగలి, ఇంకో చేతితో రోకలి, ఈ విధంగా పట్టుకున్నటువంటి అమ్మవారి యొక్క స్వరూపం మనకి కనిపిస్తూ ఉంటుంది. నాగలి ద్వారా పంటలన్నీ కూడా అమ్మవారిని ఆరాధించినట్లయితే పంటలన్నీ కూడా బాగా పండి విశేషమైనటువంటి ధనధాన్యాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలాగే రోకలు ఎందుకంటే అని అడిగితే కనుక ఆ రోకల ద్వారా పండినటువంటి పంటలు అన్నింటినీ కూడా ఆమె మనం ఏ విధంగా అయితే దంచుకుంటామో వండుకోవడానికి, అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆ పంటలన్నీ కూడా దంచితేనే కనుక మనకి ధన రూపంలో కానీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనము ధాన్యం కూడా దంచితేనే ఆ విధంగా బియ్యము అవి ఆ బియ్యాన్ని వండుకుని మనము ఆ సారాన్ని మనం తీసుకుంటాం కాబట్టి, ఆహారాన్ని మనం తీసుకుంటాం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆ యొక్క నాగలి రోకలి అనేవి ఉన్నాయి. ఇక చేతిలో ఉన్నటువంటి త్రిశూలము అలాగే చక్రము కూడా శత్రు సంహారానికి సూచన. ఆమె ఎలాగూ లలితా త్రిపుర సుందరి దేవికి దండనాయకి కాబట్టి ఆ రెండు రకాలైనటువంటి ఆయుధాలతోనూ శత్రువులందరినీ కూడా మనకుండేటటువంటి శత్రువులను, బహిర్గత శత్రువులను, అలాగే మన లోపల ఉండేటటువంటి కామము, క్రోధము, లోభము, మదము, మత్సర్యము అనేటటువంటి అంతర్గత శత్రువులను కూడా ఆమె హరిస్తూ ఉంటుంది. అహంకారాన్ని అనేది ప్రధానంగా అమ్మవారు నాశనం చేస్తూ ఉంటుంది. మరి ఇక విశేషంగా ఈ అమ్మవారిని ఆరాధించిన వారికి అమ్మవారి ద్వారా ఏం కలుగుతాయండి అని అడిగితే కనుక ప్రధానంగా అమ్మవారు 4 రకాలైనటువంటి లక్షణాలను కలిగి ఉంటుంది. అవి ఏమిటండి అని అడిగితే కనుక సాధారణంగా భయంకరమైనటువంటి అనారోగ్య స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది రాబోయేటటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఆచరించినట్లయితే ఖచ్చితంగా వారి యొక్క అనారోగ్యమంతా కూడా పటాపంచలయ్యి ఆరోగ్యం అనేది ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఇక రెండవది ఆమె యొక్క స్వరూపంలోనే ఉంది. ఆమె భూమి సంబంధించినటువంటి విషయాల్లో ఏమైనా కనుక లోటుపాట్లు కానీ అలాగే గొడవలు కొట్లాట్లు కానీ ఏవైనా ఉన్నట్లయితే కనుక భూమి సంబంధించిన విషయాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారందరికీ కూడా ఈ వరాహి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఈ అమ్మవారిని పూజించినట్లయితే ఖచ్చితంగా భూమి సంబంధించినటువంటి విషయాల్లో ఉన్నటువంటి లావాదేవీలు అన్నీ కూడా ఖచ్చితంగా మనకి అనుకూలంగా వస్తూ ఉంటాయి. ఇక కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఈ వారాహి అమ్మవారిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా కోర్టు వ్యవహారాలు కూడా మనకి అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే పాటిస్తారో వారందరికీ కూడా ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతూ ఉంటుంది. ఇక కాశీ పట్టణానికి ఈ అమ్మవారు గ్రామదేవత. అలాగే ఆమె రాత్రి సమయం అంతా కూడా ఆమె ఆ కాశీ పట్టణం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటుందని యోగులు, ఋషులు, మునుల ద్వారా మనము తెలుసుకుంటూ ఉండొచ్చు. ఆ విధంగా సూర్యోదయానికి పూర్వమే ఆమె కాశీపట్టణమంతా కూడా తిరిగి సూర్యోదయానికి ముందుగానే ఆమె ఆలయానికి ప్రవేశం చేస్తుంది. కాబట్టి కాశీపట్టణంలో ఎవరైనా వారాహి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి అంటే కనుక పగటి సమయంలో అక్కడ అమ్మవారి ఆలయానికి ఉన్నటువంటి ఆ యొక్క రంధ్రాల ద్వారా మాత్రమే అమ్మవారిని చూడడానికి అవకాశం అనేది కల్పిస్తూ ఉంటారు. ఆ ఆలయంలో పూజ చేసేటటువంటి అర్చక స్వాములు కూడా సూర్యోదయానికి ముందే అర్చనా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి సూర్యోదయానికి ముందుగానే ఆలయం అనేది తలుపులు వేసేస్తూ ఉంటారు ఆ యొక్క కాశీపట్టణంలో. మరి ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నప్పుడు అమ్మవారికి మనం ఏం నివేదన చేయాలండి అని అడిగితే కనుక ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అమ్మవారి యొక్క ఆరాధన సూర్యోదయానికి ముందు, అలాగే సూర్యాస్తమయ సంధ్యా సమయం తర్వాతనే అమ్మవారి యొక్క ఆరాధన అనేది చేస్తూ ఉండొచ్చు. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వాటిలో పానకము, చలిమిడి, అలాగే పాయసము కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పదార్థాలు, ప్రసాదాలు. అలాగే అమ్మవారికి ఇంకా ఇష్టమైనటువంటి పదార్థాల్లో ఒకటి ఏమిటంటే కనుక ఆమెకి ఆ యొక్క అల్లము, అలాగే మిరియాలతో చేసినటువంటి మాషచక్రములు, అల్లము మిరియాలతో చేసినటువంటి మాషచక్రములు అంటూ ఉంటాము, గారెలు అంటూ ఉంటాం. ఆ ప్రసాదము అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదం. ఈ యొక్క ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి నివేదన చేస్తూ అమ్మవారికి ఎర్ర వస్త్రాన్ని సమర్పిస్తూ ఉండాలి. పూజ చేసే సమయంలో కూడా ఎర్ర వస్త్రాన్ని కనుక ధరిస్తే ఇంకా మంచిది. అలాగే ఎర్ర పువ్వులతో పూజ చేస్తే మంచిది. అలాగే ఎర్ర అక్షతలతో అమ్మవారికి పూజ చేస్తే ఇంకా మంచిది. ఈ విధంగా 9 రోజులు అమ్మవారిని తమ తమ యథాశక్తిగా కొలుస్తూ ఆఖరి రోజున ముత్తైదులకు తమ తోచిన కొలది దక్షిణ, తాంబూలము, అలాగే ఎర్ర వస్త్రములు అన్నీ కూడా ఎర్ర గాజులు దానం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అందరికీ కూడా ఆరోగ్యము, అలాగే కోర్టు సమస్యల నుంచి, అలాగే భూమి యొక్క వివాదాల నుంచి ఖచ్చితంగా అమ్మవారు మన అందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా పై నియమాలన్నీ కూడా పాటిస్తూ రాబోయేటటువంటి జూలై నెలలో 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చెప్పబడినటువంటి ఈ యొక్క వారాహి నవరాత్రులు అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా. వారాహి అమ్మవారి యొక్క నామాలలో ముఖ్యమైనది అలాగే అమ్మవారి యొక్క రూపాలు 12 రూపాల్లో అమ్మవారిని కొలుస్తూ ఉంటాము ఈ యొక్క నవరాత్రుల్లో. ఆ 12 యొక్క రూపాలు కూడా ఒక్కొక్క రూపము కూడా ఒక్కొక్క ప్రత్యేకతలు కలిగినటువంటి అమ్మవారు ఆ స్వరూపంలో కొలుస్తూ ఉంటారు. అది వార్తాలి అని, అశ్వారూఢ వారాహి అని, ధూమ్రవారాహి అని, అస్త్రవారాహి అని, సుముఖవారాహి అని, అలాగే నిగ్వారాహి అని, స్వప్నవారాహి అని, వస్యవారాహి అని, కిరవారాహి అని, వారాహి అని, అలాగే బృహద్వారాహి అని, చివరిది మహావారాహి అని ఈ 12 వారాహి అమ్మవారి యొక్క 12 రూపాల్లోనూ కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. కానీ ఏ రూపంలో కొలిచినప్పటికీ కూడా అమ్మవారి యొక్క స్వరూపము స్వభావం కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ అమ్మవారిని ఆరాధన చేయండి. ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండండి కోరుకుంటూ ఇట్లు మీ Phani sharma Rameswarapu. శుభం భూయాత్. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.